కడే కారేడు గ్రామానికి అధ్యక్ష, అప్పుడు ఏపీఐఐసి వారి ద్వారా అభ్యర్థన పెట్టారు అధ్యక్ష. అది కలెక్టర్ నెల్లూరు వారు తేదీ పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అధ్యక్ష. ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు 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 అధ్యక్ష, భూ భూసేకరణ కోసం. ప్రాథమిక స్థాయిలో ప్రజల దగ్గర నుంచి కొంచెం వ్యతిరేకత వచ్చింది అధ్యక్ష. ఏంటంటే వాళ్ళకి ఆ, చాలా ఆ, మంచి భూములు మాయి, సారవంతమైన భూములు, మేము అంత తక్కువకి మేము ఇవ్వలేము అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. దాని తర్వాత అధ్యక్ష ప- కలెక్టర్లు వెళ్ళారు, మాట్లాడారు, డిఫరెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు. సరే, ఇక్కడ సారవంతమైన భూములు రెండు పంటలు వస్తాయి కాబట్టి ఐదు లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంటే దానికి పన్నెండున్నర లక్షల రూపాయలు వస్తాయి కాబట్టి ఇరవై లక్షల రూపాయల దాకా వాళ్ళు ఇచ్చి ఒప్పించిన తర్వాత అధ్యక్ష, ఈ రోజున అధ్యక్ష ఐదు వందల ఎకరాల వరకు వాళ్ళే ఇచ్చారు అధ్యక్ష. ప్రతి వారం నేను నిన్న కూడా మాట్లాడాను జాయింట్ జాయింట్ కలెక్టర్, ప్రతి వారం వంద మంది రైతులు వచ్చి ఇస్తున్నారు అధ్యక్ష. మేమే లాక్కుంది కాదే, వాళ్ళే ఒప్పుకుని. ఎందుకంటే ఆ- ఆ ప్రాంతంలో పది లక్షలు ఏదో ఉండేది. ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చింది, మంచి ఉపాధి కలుగు కలుగుతూ ఉంటుంది, ప్లస్ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది లక్ష్యంతో వాళ్ళు ఆలోచించారు కాబట్టి క్రమక్రమంగా అందరూ వస్తున్నారు అధ్యక్ష.
మేము ఇవయ్యా, మా ప్రాణాలు పోయినా మేము ఇవయ్యా. మేము అది ఎట్ట బతకాలయ్యా, మేము కూడయ్యా. మేము కాయ కష్టం చేసి సంపాదించుకున్నాము. మేము ఎంతో బాధలు పడ్డాము నాయన. మేము ఇట్ట జరుగుద్దని మేము అనుకోలేదయ్యా. మమ్మల్ని ఇట్ట చేస్తారు అనుకోలేదు నాయన. మా ప్రాణం పోయినా మేము పొలం ఇవ్వయ్యా. మమ్మల్ని ఊళ్ళో లేకుండా చేసిన చంపినా కూడా మేము ఇయ్యం పొలం.
ఆ కొనేవాడు రమ్మని ఇక్కడికి, నేను చెప్తా సమాధానము. వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఎందుకు ఈ రకంగా మా ఉసురు పోసుకుంటున్నారు, ఏం చేయని పోసుకుంటున్నారు? మా వచ్చే మాకేం ఉద్యోగాలా, మాకేం పెద్దోళ్ళు సంపాదించి గుంపులు గుంపులు ఆస్తులు ఉన్నాయా? ఒక్కొక్క ఒక ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్నాయి. మేము నిద్రలేస్తే పొలం పోవాలి, సంపాదించుకోవాలి, బతకాలి. ఎలా బతుకుతాం చెప్పండి?
ఈ మీ ద్వారా బలవంతంగా సేకరించిన భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వేల ఎకరాలు కాజేసి అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఏ ఒక్క చోట పరిశ్రమలు రాలేదు. వీళ్ళ ఉద్దేశము పరిశ్రమలు తీసుకురావాలి, అభివృద్ధి చెయ్యాలి అనేది కాదు, కానీ కేవలం పరిశ్రమల పేరు చెప్పి భూములు లాక్కొని దోపిడీ చేయాలనే ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని కరేడు ప్రాంతంలో ఒక దోపిడీ కంపెనీ వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించి ఈ రైతులకు సంబంధించిన భూములు కాజేయాలని చూస్తే దానికి కరేడు రైతులందరూ కూడా ఐకమత్యంతో ఎదురు తిరిగారు, ఉద్యమించారు. మేము ఇవ్వము, మా భూములు మాకు కావాలని చెప్పి ఎదురు తిరిగితే అనేక రకాలుగా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేశారు. తప్పుడు కేసులు పెట్టారు, నాతో పాటు రైతుల మీద కేసులు పెట్టారు, గిరిజన మహిళల మీద కేసులు పెట్టారు. ప్రతిరోజు పోలీసులను పంపించి ఏదో ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు మీరు వ్యవస్థలను ఉపయోగించి లేదా అధికారాన్ని ఉపయోగించి పోలీస్ వ్యవస్థను ముందు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి రైతుల దగ్గర నుండి బలవంతంగా పొలాలు తీసుకోవాలని చూస్తే అది మీ అమాయకత్వం అవుతుంది. ఇలాంటి దౌర్జన్యాల వల్ల, బలవంతం వల్ల ఒక్క సెంటు భూమి కూడా మీకు రాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.